సేవాభావం భారతీయ సంస్కృతిలో భాగమని, సాటి మనిషిని ఆదుకునే స్వభావం భారతీయుల్లో అంతర్గతంగా ఉందని లయన్స్ క్లబ్ ఆఫ్ తొర్రూరు సేవా తరుణి ప్రెసిడెంట్ మాధవ పెద్దివాణి అన్నారు. బిజ్జోల కిరణ్ సుష్మా దంపతుల కుమార్తె రీతిక జన్మదిన సందర్భంగా శనివారం మండలంలోని రామచంద్ర తాండా, బంగారు చెలిమి తాండా, కిష్టు తాండాలోని ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు డెబ్బై మంది విద్యార్థులకు సేవాతరుణి ఆధ్వర్యంలో విద్యా సామగ్రితో పాటుగా వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సేవాతరుణి ప్రెసిడెంట్ మాధవ పెద్దివాణి, శైలజ, సబిత, హెచ్ఎంలు సతీష్, దయాకర్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నేను లయన్స్ క్లబ్ ఆఫ్ తొర్రూరు సేవా తరణి అధ్యక్షురాలు వాణిని వాణిని ఇక్కడ నేను పెద్దవంగర మండల కిష్ట తండాలో ఆ, గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ నేను ప్రెసిడెంట్గా ఉండడం వల్ల ఈ సంవత్సరం ఆ, ఎక్కువగా ఈ చుట్టుపక్కల తండాలల్లో ఆ, చాలామంది పేద పిల్లలు ఉంటారు కాబట్టి ఈరోజు మేము ఒక మూడు తండాలల్లో, ఆర్సీ తండా, బీసీ తండా, ఆ, మా కిష్టు తండాలో ఒక ఎనిమిది వేల రూపాయల విలువ చేసే note note books, water bottles, pens పిల్లలకు ఉపయోగపడే విధంగా ఇవ్వడం జరిగింది. ఇలాగే ఇంకా ఆ, ఎక్కువ శాతం ఎక్కడ అవసరం ఉన్నదో, ఎక్కడ కొనుక్కోలేని స్థితిలో ఉన్నారో అక్కడ విద్యార్థులను చూసి ఇలాగే సేవా కార్యక్రమాలు కొనసాగించాలని అనుకుంటున్నాను. Thank you.